Pan India star Prabhas Salaar, కల్కి సినిమాలతో భారీ విజయాలు అందుకున్నాడు. వరుస సక్సెస్లతో ప్రభాస్ ఫుల్ స్వింగ్ లో ఉన్నాడనే చెప్పుకోవచ్చు. ఇక తన తరువాత సినిమాల విషయంలో కూడా ప్రభాస్ అదే జోరును కొనసాగిస్తూ వస్తున్నారు. వరుసగా టాలెంటెడ్ డైరెక్టర్లతో సినిమాలు ఒప్పుకుంటూ ప్రభాస్ దూసుకుపోతున్నాడు. ఇక ఈ క్రమంలోనే తన కెరియర్లో ఇప్పటి వరకు అసలు టచ్ చేయని రొమాంటిక్ హారర్ జానర్లో rajasaab సినిమా చేస్తున్నాడు. ఇక టాలెంటెడ్ డైరెక్టర్ మారుతి ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. ప్రభాస్ ఫ్యాన్స్ ఎప్పటికీ గుర్తుంచుకునేలా mind blowing screen presence Maruthi plan చేస్తున్నాడంటూ సమాచారం. ఇదిలా ఉంటే rajasaab మూవీ వచ్చే ఏడాది ఏప్రిల్ 10న తమిళ, తెలుగు, కన్నడ, హిందీ భాషల్లో గ్రాండ్ గా రిలీజ్ కానుందట. ఇప్పటికే విడుదలైన గ్లిప్స్ ఫ్యాన్స్ కు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. అయితే తాజాగా చిత్ర యూనిట్ నుండి వచ్చిన ఓ స్పెషల్ అప్డేట్ ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పిస్తున్నాయి. ఈ సినిమాలో ప్రభాస్ సరసన నిధి అగర్వాల్, రిద్ధి కుమార్, మాలవిక మోహన్ హీరోయిన్స్ గా నటిస్తున్నారు. ఇక star music director Thaman music అందిస్తున్నాడు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా కొనసాగుతుంది. ఇక నవంబర్ చివరికి ఈ సినిమా షూటింగ్ పూర్తి కానుందని సమాచారం. దీంతో అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. అయితే ఈ సినిమాలో చాలా సర్ప్రైజులు ఉన్నట్లు తెలుస్తుంది. అందులో ఒకటి స్పెషల్ సాంగ్. ఈ సాంగ్ ప్రభాస్ ఫ్యాన్స్ కోసం ప్రత్యేకంగా డిజైన్ చేసినట్లు సమాచారం. ఇక ప్రభాస్ స్టైలిష్ డ్యాన్స్ చూసి చాలా రోజులైంది. ఆ లోటు రాజా సాబ్తో తీరబోతుందని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇందులో నిధి అగర్వాల్, రిద్ధి కుమార్, ఇక మాలవిక మోహన్ ముగ్గురితో ప్రభాస్ వేసే స్టెప్స్ ఫ్యాన్స్ చేత విజిల్స్ వేయిస్తాయని సమాచారం. అంతేకాదు, ఇక ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా ఓ మాస్ టీజర్ ను రిలీజ్ చేసే ప్లాన్ లో మేకర్స్ ఉన్నట్లు తెలుస్తోంది.